అందరికీ శుభోదయం. నా పేరు ఎస్ లోకేష్. నేను కేవీ స్కూల్లో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఈరోజు బండారి బసవన్న పాఠంలోని కవి పరిచయం చెప్పబోతున్నాను. కవి పేరు పాలకుర్తికి సోమనాథుడు. కాలం 12వ శతాబ్దం. జన్మస్థలం జనగామ జిల్లా పాలకుర్తి. తల్లిదండ్రులు శ్రీయాదేవి, విష్ణు రామదేవుడు. రచనలు బసవ పురాణం, వృషాధిప శతకం, చతుర్వేదసారం, పండితారాధ్య చరిత్ర, చిన్నమల్లు సీసమల్లు మొదలైనవి. శైలి: ఈయన రచనలు పండిత పామరులకు అర్థమయ్యేగా రీతిలో ఉంటాయి. ప్రతి పండి పామర జనరంజకంగా. ప్రత్యేకతలు: తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి. ధన్యవాదాలు.